Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
రమేష్,
రమేష్. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సార్. సార్ ఎలా ఉండబోతుంది సెంట్రల్ ఈసారి? పోటీ హోరాహోరీగా ఉందని చెప్తున్నారు. బోండా ఉమా గెలుస్తారని కొంతమంది అంటున్నారు, కొంతమంది వెల్లంపల్లి అంటున్నారు. యాక్చువల్గా మీరేమనుకున్నారు, ఎవరు గెలిస్తే అవకాశం ఉంది?
వెల్లంపల్లి
వెల్లంపల్లి. ఎందుకు వెల్లంపల్లి సార్?
మెయిన్ jagan అండి. ఎందుకంటే కొన్ని
అంటే jagan ఓకే, పైన jagan ఎలా చూస్తామో మన లోకల్గా ఉండే ఎమ్మెల్యేని కూడా మనం చూసుకుంటాం కదా. సో పని చేస్తారా లేదనేది కూడా ఒక పాయింటే కదా.
పాయింటే కరెక్టే. ఈయనకి గుడ్ నేమ్ ఉంది, ఆయనకి బ్యాడ్ నేమ్ ఉంది బోండా గారికి.
ఎవరికి ఎవరికి వెల్లంపల్లి గుడ్ నేమ్ ఉందా, బోండాకు బ్యాడ్ నేమ్? ఏంటి గుడ్ నేమ్ ఏంటి? వెల్లంపల్లి అసలు పట్టించుకోడంటే కదా, వెల్లంపల్లి అసలు కార్యకర్తల దగ్గరికే రాడు, అసలు వెల్లంపల్లి మీద బ్యాడ్ నేమ్ ఉందని చెప్తున్నారు.
వెల్లంపల్లి పర్సనల్గా కంటే మెయిన్గా jagan గారిని చూసుకోవడమే నాకు ఇది అంతే.
ఓకే, అంటే ఇక్కడ బోండా ఉమా కంచుకోట, ఇక్కడ బోండా ఉమా అని గతసారి అంటే తక్కువ ఓట్లతో ఓడిపోయాడు, తక్కువ ఓట్లతో.
ఆయన
ఈసారి యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తా అంటున్నాడు బోండా ఉమా.
అవన్నీ సార్ అవన్నీ యాభై వేలు గెలవకుండా అలా చెప్పడం అది కరెక్ట్ కాదు.
ఇక్కడైతే వెల్లంపల్లి గెలిచే అవకాశం ఉందంటారు.
అవకాశం
అంటే కమ్యూనిటీ కూడా, ఆయన కమ్యూనిటీ కూడా తక్కువ ఉంది కదా వైశ్యాస్.
సార్ కమ్యూనిటీ గురించి కూడా చెప్పడం అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏళ్ల తరబడి ఒకే కమ్యూనిటీ వెళ్ళింది, కమ్యూనిటీ కమ్యూనిటీ మైనస్ అయింది. ఇప్పుడు ఇప్పుడు అడుసుమిల్లి జయప్రకాష్ గారు వచ్చారు. అడుసుమిల్లి జయప్రకాష్ గారు శ్రీహరిరావు గారికి మేనల్లుడు, డాక్టర్ శ్రీహరిరావు గారు. రంగా గారి టైంలో ఆయన్ని కూడా చంపబడ్డాడు రంగా గారి ఇష్యూలో తర్వాత. మరి అప్పుడు కమ్యూనిటీ ఫీలింగే రైజ్ అయ్యి అంతా మా వాళ్ళే మా వాళ్ళే అనుకుని చెప్పి తీసుకెళ్ళి ప్రతి డిపార్ట్మెంట్లను రిటైర్ అయిన వాళ్ళని కానీ లేదా వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళని కానీ తీసుకుని ఏం చేశారు, ఆ సామాజిక వర్గం వాళ్ళని వేసేసుకున్నారు. ఇప్పుడు అదే బలంతో బాబు గారు ఊరేగుతున్నాడు. అంతమించి ఉంది తీసుకెళ్ళి అమరావతిలో పెట్టింది కూడా అదే కదా. లేకపోతే jagan వెళ్ళినప్పుడు పసుపు నీళ్ళు ఎందుకు చల్లారు, ఎందుకు చల్లాల్సి వచ్చింది? ఆయన మనిషి కాదా? ఆయన కూడా ఒక పార్టీ అధ్యక్షుడే కదా, ఎందుకు అవమానం చేసి వచ్చింది? రేపొద్దున మాది రాజధాని అంటే వెళ్ళిపోవాల్సిందే మనం. ఆల్రెడీ దెబ్బతిన్నాం హైదరాబాద్లో, మళ్ళీ రెండో దెబ్బ దేనికి అని చెప్పాక మూడు పెట్టాడు jagan గారు.
ఓవరాల్గా ఎలా ఉంది సార్
ఓవరాల్గా jagan గారేనండి.
jagan గారు?
ఎందుకంటే రాజు అనేవాడు పరిపాలించేవాడు ఎవడైనా సరే అందరినీ చూడాలి, అంతేగాని ఒక సామాజిక వర్గం అనే మాట లేదు.
రామ్
కాకపోతే చాలా ఓర్పుతో jagan ఇలాంటి వ్యక్తులందరినీ ఢీ కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఏంటి, తను అమలు చేయాల్సిన పథకాలు ఓ పక్క, ఇంకో పక్క ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు చేసే విన్యాసాలు. ఆయన ఎటు నుంచి ఎటు వస్తాడో, ఏ మాట ఎటు మాట్లాడతాడో ఎవడికి తెలియదు. ఆయన కట్టుకున్న గూడు ఏంటంటే సాలిగూడు. ఎలాగా ఎన్నికైన రామారావు నుంచి తీసుకున్నాడు ఆయన ఎమ్మెల్యేలు ఎంపీలు. ఆ తర్వాత ఒక సామాజిక వర్గంలో ఉన్న పత్రికాధిపతులు ఏం చేశారు, మనం చెప్తే వినేవాడు కావాలనుకున్నారు.
ఎన్టీ రామారావు అయితే మన వల్ల కాదు, ఈడైతే వింటాడని చెప్పి తీసుకెళ్ళి ఆడ కూర్చోబెట్టారు. అంతమించి ఆ పేకమేడ ఇప్పుడు కూలిపోయే స్థితి వచ్చింది. ఈయన జనంలోంచి లేచాడు. జనాదరణ ఉండదని మేము భావిస్తున్నాం. మీరు పది మందిని ఇంట్రడ్యూస్ చేసి ఉంటారు, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
నా అభిప్రాయం వదిలేయండి సార్, నా అభిప్రాయం అది పర్సనల్, ఇప్పుడు ఆన్ కెమెరా చెప్పకూడదు సార్. యాక్చువల్లీ ఇక్కడ jaganకి jagan పని అయిపోయింది, jagan ఓడిపోతాడు. బీజేపీ, జనసేన, చంద్రబాబు వీళ్ళు ముగ్గురు కూటమి వైపే ప్రజలంతా ఉన్నారు.
వాళ్ళు బూస్ట్ చేసుకుంటున్నారండి, వాళ్ళ పేపర్లో ఆ మీడియా వాళ్ళని బూస్ట్ చేసుకుంటున్నారు తప్పితే గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది రియాలిటీ?
అంటే పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డిని నేను రాను, నేను అధోపాతాలను తొక్కేస్తా అంటున్నాడు కదా.
ఒక్కటానికి ఆయనకున్న బలం ఏంటి సార్? ఊరినే వాగితే సరిపోదుగా.
ఆయనకి అభిమానులు ఉన్నారు, కమ్యూనిటీ బలం ఉంది, పెద్ద ఎత్తున ప్రజాదరణ కూడా ఉంది కదా.
ఇప్పుడు
పవన్ కళ్యాణ్ చూసి వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు.
ఆ కమ్యూనిటీ బలం ఏంటో నాకు తెలుసండి. ఆ కమ్యూనిటీ ఒకరికొకరికి ఇది అవ్వదు. కమ్యూనిటీ బలం అంటే ఒక సామాజిక వర్గమే, చంద్రబాబు నాయుడు వర్గం, మిగతా వాళ్ళు ఎవరి బలం కాదు. ముస్లిమ్స్ ఎవరు ఇంకెవరు వాళ్ళందరికీ ఎవరు ఎవరికి సామాజిక బలాలు ఏమి లేవు.
అంటే
అందుకని ఏళ్ల తరబడి ఈ వర్గం మాత్రమే ఏలబడింది. రెడ్లే లేరు, ఎక్కువ భాగం రెడ్లు పరిపాలించారు. ఇప్పుడు రెడ్లు కనపడుతున్నారని మాట వాడుతున్నారు కదా, అది కరెక్ట్ కాదు. రెడ్డి గారి వల్ల ఇబ్బంది పడ్డాడనే మాట ఒక మనిషిని చూపిండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, వాళ్ళ వల్ల ఇబ్బంది పడిన చాలామంది ఉన్నారు, ఇంక్లూడింగ్ my self. ఇంకా అంతకుమించి ఏం కావాలి?
jagan వస్తారంటారు,
వస్తాడు, డెఫినెట్గా వస్తాడు. ఆయనే హీరో.
ఆయన హీరో, సైకో అంటున్నారు ఆయన్ని.
చెప్పాలంటే ఒక సామాజిక వర్గంలో అది పేరు కరెక్టా కాదా అని చెప్పి ఆయన ఆ దానికి కూడా రియాక్ట్ కాలా. ఒక విషయం చెప్పాలంటే ఒక ఫ్యామిలీ సబ్జెక్టుతో ఉన్న కథే మూడు పార్టీలతో ఎనాలిసిస్ చేస్తూ కథ సుఖాంతం చేయొచ్చు. ఏది రామారావు గారిని తీసుకోవచ్చు, రాజశేఖర రెడ్డి గారిని తీసుకోవచ్చు, jagan గారిని తీసుకోవచ్చు. ఒక సామాన్య కుటుంబం ఆయా పార్టీల వల్ల ఎలా లాభపడింది, ఎలా నష్టపడింది, అదంతా ఒక కథగానే ఉంది నా దగ్గర.
అంటే సొంత చెల్లెళ్ళే తిడుతున్నారు jaganని, ఇంకా ప్రజలకి ఏం మంచి చేస్తారంటున్నారు.
డబ్బులు ఇస్తే ఏముందండి, ఇప్పుడు ఈ చేతితో ఇచ్చిన అన్నగారు ఇచ్చిన కట్టంతో వెళ్ళిన వాళ్ళు కూడా ఎదురు తిరిగి వేరే వైపు చేస్తారు. ఇప్పుడు మా ఆస్తులు ఉన్నాయి, మా బాబాయ్ కొట్టేశాడు, మా పిల్లలు ఎక్కడున్నారు, మా చెల్లెళ్ళు అటేపు ఉన్నారు, మా మామయ్య తినేశాడు ఆస్తి, మా ఆడపిల్లలు ఎక్కడున్నారు, మా మామయ్య వైపు తిరుగుతున్నారు, మమ్మల్ని పట్టించుకోవాలా? ఎక్కడున్నారు?
మళ్ళీ jagan వస్తారంటారు.
ఈ చేతితో మేము సంపాదించిన ఆస్తితో వెళ్ళారు వాళ్ళు కట్నాలు కానుకలు. మరి ఎవరిపై ఉంది న్యాయం? న్యాయం ఎప్పుడు ఒంటరిగానే ఉంటుంది. అవినీతికి పది మంది కావాలి. అవినీతి ఉన్న పది మంది ఎవరు ఉన్నారు? చంద్రబాబు వైపు ఉన్నారు. ఎందుకు? ఆయనకు ఆ క్రెడిబిలిటీ లేదు కాబట్టి ఆయన పక్కన పత్రికాధిపతి రామోజీరావు, రాధాకృష్ణ ఇంకా పది మంది చేరారు. ఎందుకు? వాళ్ళు చెప్తే వినేవాడు కూర్చోవాలి వాళ్ళ సీట్లో. అందుకనే jaganని యాక్సెప్ట్ చేయట్లే వాళ్ళు. మేము రాస్తేనే సీఎం అనే లెవెల్లో రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు, ఆ నాయుడు, ఈ నాయుడు, ఎంతమంది.
ఓకే.